Hi viewers, good morning. ఎలాగున్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. అయితే మనం రొటీన్గా ఎప్పుడు అంటాం కదా, ఇదంటే నాకు ఇష్టం, ఇలా చేయటం నాకు ఇష్టం అని అంటాం కదా. అంటే మనకి ఇష్టమైన పనులు ఇష్టంగా చేయటానికి ఇష్టపడతాం. ఒక్కొక్కసారి మనకు అలవాటు లేని పనులు కూడా ఒక్కొక్కసారి మనకి ఇష్టాలుగా మారిపోతుంటాయి. అంటే అది మన ప్రమేయం ఉండదు. ఎవరైనా బయట వారు మనకి ఏదైనా ఒక అలవాటు చేశారనుకోండి, ఆ అలవాటు ఒక్కొక్కసారి మనకి ఇంక దానికి మనం ఎడిక్ట్ అయిపోయి ఆ ఇష్టం మనకి చివరికి కష్టంగా మారిపోతుంది. ఎగ్జాంపుల్గా ఏం చెప్పచ్చు అంటే, మనం బాగా చూస్తున్న ఒక విషయం డ్రగ్స్. డ్రగ్స్ విషయంలో మనం ఏం చూస్తున్నాం, అది ఒక అలవాటుగా మారుతుంది. అలవాటుగా మారి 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 చివరికి అది వారి జీవితాన్ని నాశనం చేసేస్తుంది. అంటే నేను ఒక ఎగ్జాంపుల్గా డ్రగ్స్ చెప్పాను, కానీ ఏదైనా విషయం కావచ్చు, అది మనకు తెలుస్తుంది. అంటే మనకిష్టమైన దాన్ని ఇష్టపూర్వకంగా చేసినప్పుడు అది మనకి మంచిదా కాదా అనేది ఆలోచించుకుని, ఆ వివేచన జ్ఞానం దేవుడు మనకు పెట్టాడు కాబట్టి మనం ఆలోచించి మనం చెయ్యాలి. అంతేగాని ఏది పడితే అది చేసేసి, ఆహా లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క అలవాటుల్ని మనం బానిసల కింద మారిపోయామనుకోండి. అంటే ఇష్టం వలన మనం ఆ పని చేస్తున్నప్పుడు మనకి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఒక ఇష్టమైన ఐటెం ఉందనుకోండి, అది మనం తింటున్నాం అనుకోండి, చాలా సంతోషంగా ఉంటుంది. అంటే నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ అది మన జీవితానికి మంచిది కాదు అని తెలిసినా కూడా అది మనం ఒక ఇష్టంగా మారిపోయింది అనుకోండి, ఆ ఇష్టంగా మారిపోయిన దాన్ని మనం ఏమీ చేయలేక, వదిలిపెట్టలేక, చేయలేక చివరికి చాలామంది వారి వారి జీవితాల్ని నాశనం చేసేసుకుంటున్నారు కదా. ఒకసారి ఆలోచించండి. మన ఇష్టాలు ఎప్పుడు కూడా మనకి కష్టాల కింద మారకూడదు. నేను ఇదే చెప్దామనుకుంటున్నాను. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైన ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు చెప్పండి. Thank you.